నమస్తే, నేను ప్రియా. Welcome to Evartha news. సర్వ మతాల సారాంశం ఒక్కటేనని, విశ్వమానవ సౌభ్రాతృత్వం కోసం మానవత్వమే అందరి మతం కావాలి అని, సాటి మనిషికి సహాయం చేయడంలోనే మానవత్వం ఉంది అని చాటి చెబుతూ విశ్వమానవ కళ్యాణం కోసం శ్రీ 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 సద్గురు అన్వరానంద బాబా కర్ణాటకలోని మైసూర్ నగర సమీపంలో బెల్గోలా గ్రామ సమీపంలో కావేరీ నది మధ్యమున సర్వధర్మ ఆశ్రమాన్ని నిర్మించారు. ఉన్నత విలువలతో విరాజిల్లవలసిన ఆశ్రమం పీఠాధిపత్య పోరులో భక్తుల మధ్య విభేదాలకు కారణమవుతుంది. కొందరు స్వార్థపరులు బాబా కుటుంబంలో చిచ్చుపెట్టి అక్కడ మమతమ్మ తమ్ముడు కబీర్ కిరణ్ మధ్య పీఠాధికార పోరును సృష్టించారు. ఈ నేపథ్యంలో భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి వేరువేరుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మైసూరు సర్వధర్మ ఆశ్రమంలో అధికారిక పీఠాధికారి శ్రీ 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 మమతమ్మ అమ్మవారి శిష్య బృందం తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా చైత్రమాస నవరాత్రి పూజలు నిర్వహిస్తున్న సందర్భంలో ఆశ్రమ కబీర్ కిరణ్ వర్గానికి చెందిన దుండగులు దాడి చేసిన సంఘటన సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో సర్వధర్మ ఆశ్రమ ట్రస్టీలు పీఠాధిపత్య వివాదంలో నెలకొన్న పరిస్థితులను విలేకరుల సమావేశంలో ఇలా విశ్లేషించారు.
సొంత ఆస్తిలాగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని కర్ణాటక ప్రభుత్వం నుండి ఒక సందేశం పీఠాధికారి గారి వద్దకు వచ్చింది. దీంతో పీఠాధికారి పార్వతీదేవి గారు ఆశ్రమం యొక్క ఆస్తి మేనేజింగ్ ట్రస్టీ పేరు మీద ఉండాలి, అలా కాకుండా వ్యక్తిగతమైన పేర్ల మీద ఎలా చేసుకున్నారని చెప్పి ఆ కార్యకర్తలను పిలిచి తిరిగి మీరు ట్రస్టీ ఆదేశాల మేరకు, ట్రస్టీలో పొందుపరిచినటువంటి నిబంధనల మేరకు ఆ భూములన్నీ మేనేజింగ్ ట్రస్టీకి మార్పు చేయాల్సిందిగా మాతాజీ గారు విజ్ఞప్తి చేశారు. అయితే దాన్ని ఈ కార్యకర్తలు ఎవరు అంగీకరించలేదు. సో మాతాజీ గారు దీన్ని జీర్ణించుకోలేక అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి రఘువీరారెడ్డి, మరి కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక శేషారెడ్డి అనే ఒక రాజకీయ నాయకుడు, వీళ్ళందరి ప్రోత్సాహంతో ఈ కార్యకర్తలను బలవంతంగా శ్రీరంగపట్నం రిజిస్టర్ ఆఫీస్కి తీసుకువచ్చి వారి చేత ఆ భూములు, వారి పేరు మీద భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేనేజింగ్ ట్రస్ట్ పేరు మీద మార్పు చేయించారు, రిజిస్ట్రేషన్ చేయించారు. సో దీంతో ఈ కార్యకర్తలకు మండింది, మాతాజీ పైన కక్ష పెంచుకున్నారు. మాతాజీ గారు పీఠాధిపతిగా ఉంటే తమ ఆటలు ఇక సాగవని తెలుసుకొని చదువుతున్నటువంటి కబీర్ కిరణ్ను ఉత్తరాధికారి చెయ్యాలని చెప్పి ఒక ట్విస్ట్ సృష్టించారు. సో అప్పటి పరిస్థితుల్లో మరి కబీర్ కిరణ్ చిన్నవాడైనా చదువుతున్న విద్యార్థి అయినా ఆయన్ని ఉత్తరాధికారి చేయడానికి ఒక కార్యక్రమాన్ని బలవంతంగా నిర్వహించారు. సరే, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కబీర్ కిరణ్ నేను చదువుకోవాలి, ఈ ఆధ్యాత్మిక భారాన్ని నేను మోయలేను, నాకు ఇవన్నీ వద్దు అని చెప్పేసి సర్వ సమితుల సమావేశాన్ని నిర్వహించి నేను చదువుకోవడానికి ఇష్టపడుతున్నాను, నాకు ఈ పీఠాధికారి బాధ్యతలను నేను నిర్వహించలేను, కాబట్టి మా అమ్మగారైనటువంటి పార్వతీదేవి గారే ఈ ఆశ్రమాన్ని నిర్వహించాలని అనౌన్స్మెంట్ చేసి ఆయన విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళిపోయాడు. సో ఇంతకు బాగానే ఉంది. అయితే విదేశాల్లో ఉన్నటువంటి కొడుకును చదివించేదానికి కన్నతల్లి ఎంతో ప్రయాసపడి డబ్బులన్నీ జమ చేసి కొడుకు యొక్క భవిష్యత్తు కోసం ఆయన ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చింది. నా కొడుకు బాగుండాలి, తిరిగి వచ్చిన తర్వాత మంచి అమ్మాయిని పెళ్లి చేసి మంచి ఉద్యోగం చూపించి చేద్దామని ఆలోచన చేసింది. అయితే ఉన్నత విద్యావంతులు చేసి ఉన్నత స్థితిలో ఉండాల్సినటువంటి కొడుకు విదేశాల నుండి అర్ధాంతంగా పారిపోయి ఇండియాకు వచ్చేసాడు. వచ్చి నేరుగా ఇంటికి వచ్చాడు, ఇంటికి రాలే. పూణేలోని రజనీశాశ్రమంలో షెల్టర్ తీసుకున్నాడు. సరే, కొడుకు ఏంటి రిప్లై లేదని చెప్పేసి మాతాజీ గారు ఆరా తీస్తే ఈయన పూణేలోని ఆశ్రమం ఉన్నాడని తెలుసుకొని సరే జరిగింది ఏదో జరిగిపోయిందని కొడుకుని ఇంటికి తీసుకొచ్చారు. అయితే ఈ వ్యవహారంలో కొంత తల్లి కొడుకుల మధ్య అంటే మొహమాట అంటాం కదా, అలా అయిపోయింది. ఈ అవకాశాన్ని చాలా కాలంగా వేచి ఉన్నటువంటి ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దాన్ని అవకాశంగా తీసుకొని కబీర్ కిరణ్కి నువ్వు ఉన్నది ఒకే ఒక్క కొడుకు, నీకే అధికారము, నువ్వే పీఠ దగ్గర కావాలి అని లేనిపోని మాయమాటలు చెప్పి నూరిపోశారు ఆయనకి. సో కుటుంబంలో ఇమడలేని కబీర్ కిరణ్ ఇదేదో బాగుందనుకుని వారి మాటలు నమ్మి మాతాజీకి, పార్వతీదేవికి, కన్న తల్లికి వ్యతిరేకంగా తండ్రి వేషాన్ని వేసుకొని అబ్లేపల్లిలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో ఇది గురుకు వ్యతిరేకంగా నడిపినట్టు కార్యక్రమం. అంతేకాకుండా ఒక సందర్భంలో మాతాజీ గారు పార్వతీదేవి కుందిర్పి పర్యటనలో భాగంగా మహంతాపురం గ్రామానికి వెళ్ళారు. అక్కడ కబీర్ కిరణ్ అండ్ ఆ కార్యకర్తల బ్యాచ్, వాళ్ళ అనునాయులు, అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాతాజీని ఒక గదిలో బంధించి అనరాని మాటలు, బూతులు తిట్టారు. గురువుకి ఇచ్చే గౌరవం అదేనా?
ఎంతోమందికి మంచి చెప్పి కన్నతల్లి ప్రేమను పంచినటువంటి మాతృమూర్తిని అసభ్యంగా పదజాలాలతో కబీర్ కిరణ్ ప్రోత్సాహంతో జరిగింది. ఈ సంఘటనతో మాతాజీ గారు మానసికంగా కుమిలిపోయారు. కన్న కొడుకే కన్న తల్లిపైన ఇలాంటి పరిస్థితిని సృష్టించాడంటే దాన్ని మాతాజీ గారు జీర్ణించుకోలేకపోయారు. ఆ మానసిక వేదనతోనే అమ్మ చివరకు అనారోగ్యానికి గురైంది. అలాంటి పరిస్థితుల్లో మరి కన్న తల్లిని గౌరవించలేని వాడు పీఠాధికారి ఎలా అవుతాడో అని చెప్పి మాతాజీ గారు, ఎథిక్స్ లేనివాడు, విలువలు లేనివాడు, ఈ నా భర్త ఎంతో ఉన్నతమైన ఆశ్రమంతో వ్యవస్థీకరించినటువంటి ఆశ్రమానికి పీఠాధికారి కాకూడదు అని నిర్ణయించుకుని కన్న తల్లి చివరి క్షణంలో గురువు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంది. తల్లిదండ్రుల మాట జవదాటని పెద్ద కూతురు ఆధ్యాత్మిక భావాలకు.